Welcome to Comrade T V. Parakala పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు జై భీం జై సంవిధాన్ అభియాన్ ఇరవై రెండు వార్డుల కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల సన్నాహక సమావేశ కార్యక్రమంలో పాల్గొన్న పరకాల పట్టణ కాంగ్రెస్ పార్టీ సమన్వయ కమిటీ సభ్యులు మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీ సోదా రామకృష్ణ.
ఏఐసిసి, పిసిసి, డిసిసి ఆదేశాల మేరకు గౌరవ పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు పరకాల పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ పరకాల పట్టణ అధ్యక్షులు కొయ్యాడ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ ఇరవై రెండు వార్డుల పార్టీ నాయకులు కార్యకర్తల సన్నాహక సమావేశం కార్యక్రమం జరగగా ఈ కార్యక్రమంలో సమన్వయ కమిటీ సభ్యులు మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీ సోదా రామకృష్ణ గారు పాల్గొని వారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమం తీసుకొచ్చారని అన్నారు. రాహుల్ గాంధీ గారు ఆదేశించిన ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుమల రే రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రతి నియోజకవర్గ పరిధిలోని మండల గ్రామస్థాయి వరకు ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నదని సూచించారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వం స్వాతంత్ర సమరయోధులను, భారత రాజ్యాంగాన్ని, మా హక్కులను అవమానపరిచే విధంగా ఉందని అన్నారు. జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ అనే కార్యక్రమాన్ని ప్రతి గడప గడపకు తీసుకెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ చందుపట్ల రాజిరెడ్డి, సమన్వయ కమిటీ సభ్యులు ఎండి రంజాన్ అలీ, చిన్నాల గోనాథ్, ఒంటేరు రామ్మూర్తి, పోరన్ల సంతోష్, పసుల రమేష్, బార్క రఘుపతి గౌడ్, బండి సదానంద గౌడ్, నల్లెల్ల అనిల్ కుమార్, దుబాసి వెంకటస్వామి, బుర్ర రాజమౌళి, మడికొండ శ్రీను, ఏకురాజు, పబ్బ శ్రీనివాస్, ఎండి అలీ, పోరన్ల Venu, Parakala block Congress working president Eerla Chinni, S C cell అధ్యక్షులు బొమ్మకంటి చంద్రమౌళి, పరకాల పట్టణ కాంగ్రెస్ నాయకులు ఏకు రవికుమార్, ఎండి షఫీ, గొట్టె రమేష్, గోవింద సురేష్, బొచ్చు జమిని, దొమ్మటి బాపురావు, దుప్పటి సాంబశివుడు, మడికొండ సంపత్, పసుల అన్నస్వామి, బొచ్చు అనాథ్, బొచ్చు సంపత్, మడికొండ లలిత, కొమరమ్మ తదితరులు పాల్గొన్నారు.
పెళ్ళయ్యే విధంగా ఓటు హక్కు కేవలం దళితులకు లేదు. దళి దళితులకు ఏమనంటే రిజర్వేషన్లు ఉన్నాయి అంతేగాని బాబా సాహెబ్ అంబేద్కర్ను రాజ్యాంగాన్ని దళితులకే అంటగట్టిండ్రు.
పెడుతున్నాను పెడుతున్నా.
ఇది మనం ప్రజలలో తీసుకొని పోవాలి.
అన్నా అదే ఓకే.
ఇక్కడ కనబడుతుంది ఓపెన్, ఇది దళితులకే అంటగట్టిండ్రు, మనకెందుకు రా భయ్, అంబేద్కర్ అంటే దళితుడే, అంబేద్కర్ అంటే దళితులే, ఇక్కడ కనబడుతున్నది. ఇది రూపుమాపాలి. ఇది రూపుమాపాలంటే ఈరోజు యువత ముందుండి నడిపించాలి దీన్ని.
భారతదేశంలో గతంలో రాచరిక వ్యవస్థ ఉండే, గతంలో భారతదేశంలో రాచరిక వ్యవస్థ ఉండే. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం నిజాము రాచరికంలో కొన్నాళ్ళు పనిచేస్తే భూ పోరాటాలు అంటే శ్వాస మన పోరాటాలు చేసి సాధించుకున్నాం మనం తెలంగాణ సాయుధ పోరాటాలు. ఆ అలాంటి రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామిక వ్యవస్థలకు వచ్చి మనల్ని ఉక్కు కవచం కా ఇచ్చి ప్రతి ప్రజలకు ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు భారతదేశంలో పుట్టి చనిపోయేంత వరకు కూడా అందరికి కూడా ఉక్కు కవచం కవచం ఏంటంటే భారత రాజ్యాంగం. ఈజీగా ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని ఒక బీసీ సామాజిక వర్గం వాడు చెంప మీద చేయేసి కొట్టలేడు. అది రాజ్యాంగం కల్పించిందే, అది డైరెక్ట్ నేరంగా పరిగణిస్తుంది. మరి ఇంత చేసినా కానీ ఈరోజు రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామిక వ్యవస్థ వచ్చిన తర్వాత అబ్కి బార్ చార్సో బార్ అని భారతీయ జనతా పార్టీ ఎన్నో ఎత్తుగడలు వేసుకుంటూ భారత రాజ్యాంగాన్ని నలిచివేయాలి, భారత రాజ్యాంగాన్ని రూపుమాపాలే, అందరికి హక్కులు కాదు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, నాయకత్వానికి, ఆర్ఎస్ఎస్కు కేవలం ఎస్సీ బీసీల మీద, ముఖ్యంగా మైనార్టీల మీద కూడా ఎంత కోపం కసి అంటే ఎదురుగా ఒక్కడు కనబడితే ఊరేస్తారు వారు మనల్ని. మన కోసమే, మన రిజర్వేషన్ ఎత్తివేయడం కోసమే, మన హక్కులను కాలరాసేందుకు.